ఈ నాటుకోళ్ళ వ్యవస్థ మనకి పూర్వం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనకి లేదు. ఈ బాయిలర్ కానీ పౌల్ట్రీ సిస్టమ్ కానీ మనకి లేదు. పూర్వం మనం ఏమనంటే ఇంటి ప్రతి ఇంటి దగ్గర కోడి ఉండేది. కోడిగుడ్ల కోసం కోళ్ళు పెంచుకునేవాళ్ళం. ఎవరైనా చుట్టాలు వస్తే మాంసానికి కోడిని కోసుకునేవాళ్ళం, అంతేనండి. చుట్టాలు వస్తే కోడిని కోసుకునేవాళ్ళం. ప్రతి ఇంట్లో నాలుగు పెట్టలో పది పెట్టలో ఉంటే గుడ్లు పెట్టేవి. ఆ గుడ్లు మనం తినేవాళ్ళం, బంధువులు వచ్చినా ఇచ్చినా. ఏమంటే నాన్ వెజిటేరియన్ అనేది ఆ రోజుల్లో మనకి ఇలాగా ఎంత విచ్చలవిడిగా లేదు.
ప్రధాన పండుగలకి దసరా.
ఒక ఆదివారం అని, ఒక పండగని, లేకపోతే మాంసం తినాలని చుట్టాలు వచ్చారు, నజీర్ వచ్చారు, సలీం వచ్చారు, ksn Raju వచ్చాడు, ఎవరైనా వస్తే ఇంట్లో అందరికీ పండగ కింద ఉంటుంది. ఇప్పుడు ప్రతిరోజు పండగే. ఇప్పుడు ఈ అక్కర్లేదు. ఇప్పుడు అంటే ఆర్డరు, హలో సిజ్జి బుజ్జి అయిపోయింది. ఇంట్లో వంట కూడా లేదు. ఇప్పుడు ఆడవాళ్ళు ఫ్రీ. ఇంకా మనం నాటుకోళ్ళు పెంచండి, నాటుకోళ్ళ మాంసం చాలా మంచిది. బాయిలరు మన కోడి రెండు సంవత్సరాలు పెరుగుతుంది మూడు కేజీలకి, అది మూడు నెలల్లో మూడు కేజీలు పెరుగుతుంది. ఏ ప్రోటీన్ ఇస్తే మీకు బాయిలర్ పెరిగింది, ఎంత మెడిసిన్ ఇస్తే బాయిలర్ పెరిగింది, దాంట్లో ఏ పదార్థాలు ఉన్నాయి, ఆ మాంసం అనేది నాలుగు విజిల్స్ వస్తే పేస్ట్ అయిపోతుంది, మనది పది విజిల్స్ రావాలి. ఏది గొప్పదని విశ్లేషించుకోవాలి. అసలు వండి ఓడే లేడు ఇప్పుడు. ఆడవాళ్ళు తిడతారు మనల్ని, సిగ్గే బొగ్గి. అసలు మాంసం గురించి వదిలేయండి, రెండు ఇడ్లీలు మా ఆయనకి పెసరెట్టు, నాకు రెండు ఇడ్లీలు అయిపోయింది. ఏమండి మీ హైదరాబాద్లో అయితే ఇనార్బిట్లో నేను ఏడెనిమిది సంవత్సరాల క్రితం వెళ్తే ఉల్లిపాయలు కోసేసి, టమాటాలు కోసేసి, బెండకాయలు కోసేసి, బీరకాయలు కోసేసి, పొట్లాలకు పావు కేజీ వంద గ్రాములు కేజీలు అన్నీ కూడా ప్యాకింగ్ చేసేసి తొట్టులో ఉండే. అంటే ఇంటికి వెళ్ళి ఆ ప్యాకెట్ పెట్టి డామ్మని నీళ్ళు వేసేసి కడిగేసి ఏపించేసి వండేయటమే అయిపోయింది. మళ్ళీ ఆడవాళ్ళకి కోసి తరిగి గిరిగి లేకుండా పని చేసేటట్టు వీళ్ళు టింగ్ టింగ్ మన వస్తారు, చెక్ అయిపోయింది.
మరి ఇంక నేనేం చెప్పను గురుగారు, మీరు ఇంకా ఎక్కడున్నారు? ఈ నాటుకోడి మాంసం తినమంటే నైంటీ పర్సంటేజ్ పిల్లలు నాటుకోడి మాంసం తినరు, ఇప్పుడు
గట్టిగా ఉంటుంది కాబట్టి
నవలరు. నాటుకోడి గుడ్డ నీచు వాసన అంటున్నారు, గుడ్డు తినరు. రేపు భవిష్యత్తు ఏమిటి పిల్లలది?
అదే దాన్ని మార్చమని చెప్పడానికి మీ దగ్గరికి వచ్చింది.
మార్చే మనసు పేరెంట్స్కి ఉండాలి. వ్యవస్థను ఎవరు పాడు చేస్తున్నారో? ఎవరి ఇల్లు వాళ్ళు పాడు చేసుకుంటున్నారు, ఎవరి పిల్లల్ని వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. రెండో తరగతి రెండు రెండో సంవత్సరం మూడో సంవత్సరం పిల్లోళ్ళు ఏడవకూడదని సెల్ ఫోన్ ఇస్తున్నారు. వాళ్ళు పనులు చేసుకుంటారు. అమ్మ ఇదిగో చూసుకోమ్మా, అది రెండు టికెట్కి మన నడిపింది అన్నీ చూసేస్తుంది. వ్యవస్థను ఎవరు పాడు చేశారు? వ్యవస్థని పాడు చేసేది మనమే, వ్యవస్థను తిట్టిది మనమే. ఆరోగ్యాలు, పిల్లల ఆరోగ్యాన్ని మన చేతులతోటి పేరెంట్స్ పాడు చేస్తున్నారు. నూటి గవర్నమెంట్ కాదు. గవర్నమెంటు ఇది చేసింది అది చేసింది అనుకుంటాం శుద్ధ బూతు. అసలు మనమే మనమే గవర్నమెంట్. ప్రజాస్వామ్యం మనది, మనదే ప్రెసిడెంట్ పాలన కాదు కదా. మీరు ఓటేయాలి అని నెగ్గాలి, మీరు ఎవరందరూ కలిసి ఎవరికి ఓటేస్తే ఆడు నెగ్గుతాడు. మీ అంతటా అసలు మీకు నిర్ధారణ లేనప్పుడు అసలు ఆ వ్యవస్థ ఎక్కడికి వెళ్ళింది? మీ ఇంట్లో ఇలా ఉంది, మీ ఇంట్లో అలా జరుగుతుందంటే పిల్లలు పాడైపోయారు, కన్నాలు వేస్తున్నారు, నాకులాగా ఇలా కోడి పందాలు వేస్తున్నారు, అవును మీరే కారణం. కానీ నా వరకు అయితే మా నాన్నగారు కారణం కాదన్న. అంచేతంటే నేను సొంతంగా నేను పాడైపోవాలని నిర్ణయించుకున్నాను.
సంపాదించారు మీరు, ఎవరు పాడారు
అంటే అది పాడు చేయటం, లేకపోతే పైనుంచి మా నాన్నగారు చూస్తే వీడు ఎక్కువ వేసాలేస్తున్నాడు, బాగా చెప్తున్నాడు వీడు అని కౌరులు ఇనివాడు అంటే బాగా చెప్తాడు వీడు, చేసి అన్ని అదవ పనులుని అందంగా వీడికి మళ్ళీ వీడికి మైకోటి అంటూ ఉంటారు.
చేసిన దేశాలు ఆ యొక్క పెంపకందారుల పరిస్థితి ఎలా ఉంది, మన తెలుగు రాష్ట్రాల పరిస్థితి, రైతుల పెంపకందారుల పరిస్థితి ఎలా ఉంది?
కొన్ని విదేశాల్లో ఇది లీగల్ అండి. నార్త్ అమెరికాలో కొంత భాగం అంటే ఒకటి పెరు, ఒకటి పెరు అనేది లీగల్ అండి. అక్కడ కోడి పందాలు అనేది, కోడి పందాల వ్యవస్థ కూడా అక్కడ కోళ్ళు పెంచుకుంటూ కోళ్ళు సాక్కుంటూ అన్నీ చేస్తున్నారు.
క్రికెట్ ఐపీఎల్ మ్యాచ్ల
అన్నీ అక్కడ అంతా కూడా మన క్రికెట్ గ్రౌండ్స్ లాగా అన్నీ కూడా టోర్నమెంట్కి కప్పులు ఇవ్వటం, ప్రైజులు ఇవ్వటం, ఎంకరేజ్మెంట్ చేయటం, ఇవన్నీ కూడా ఆ గవర్నమెంట్ ద్వారా వాళ్ళు నడుపుతున్నారు.
ప్రభుత్వం
గవర్నమెంట్కి కూడా తగిన ఆదాయం కూడా ఉంటుంది.
టికెట్ ద్వారా అవ్వచ్చు, లేకపోతే ఫీడ్ ద్వారా అవ్వచ్చు, ట్యాక్స్ అవ్వచ్చు, జిఎస్టీ అవ్వచ్చు, వాటెవర్ it is, కొంత ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది, అందులో డౌట్ లేదు. ఏ పరిశ్రమ అయినా సరే నుంచి అయినా సరే ఇన్కమ్ అనేది డెఫినెట్లీగా ఇది అదేం లేదు. మీరు ఏ పరిశ్రమ తీసుకుంటే అది గవర్నమెంట్కి ఎప్పుడు కూడా మంచిదే. ట్యాక్స్ రూపంలో అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి, వేతనాల వల్ల అవనండి, లేకపోతే బిజినెస్ అవనండి, గవర్నమెంట్కి ఎప్పుడు మంచిదే అది. కాకపోతే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే గవర్నమెంట్ లీగలైజ్ లీగలైజేషన్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు. గవర్నమెంట్కి కొన్ని ఒత్తిళ్ళు ఉండొచ్చేమో. కొన్ని కంట్రీస్లో ఇప్పుడు బ్యాంకాక్ ఉంది, శుభ్రంగా వేసుకోవచ్చు. వారానికి ఒకసారి, రెండు వారాలకు, ప్రతి ఆదివారం పోయి శుభ్రంగా వేసుకుంటారు. కాకపోతే ఫిలిప్పీన్ ఉంది, శుభ్రంగా వేసుకుంటారు. అలా కొన్ని కంట్రీస్లో, చాలా కంట్రీస్లో ఈ కోడి పందాలు అనేది ఉన్నాయి. మొన్న వేరే ఏదో కంట్రీ వెళ్ళానండి, అక్కడ కూడా ఉంది,
బర్మా, ఇండోనేషియా.
ఇండియానేషియాలో కూడా ఉంది. తర్వాత ఇంకోటి టూరిజం ప్లేస్ ఒకటి ఉంది, ఆ ప్లేస్లో కూడా పందాలు వేస్తున్నారు. అంటే ఏం కంట్రీ మర్చిపోయానండి, సరదాగా టూరిజం ప్లేస్కి వెళ్ళా, అక్కడ కూడా ఇలాగా మన ఇండియాలో ఇప్పుడు కలకత్తా ఉందండి, శుభ్రంగా వేసుకుంటారు. నార్త్ ఈస్ట్లో నార్త్ ఈస్ట్లో అయితే శుభ్రంగా పందాలు వేసుకుంటారు, పంజాబ్లో వేసుకుంటారు, అన్ని రంగాల్లోనే వేసుకుంటారు. మన మనది కూడా ఒకటి చెప్పనండి, మన రాష్ట్రంలో పన్ను వేయలేని రోజు లేదు, మీకు తెలియదు.
అవును
అంటే లీగల్గా కాదు, ఇన్లీగల్గా ఆ డొంకలోను ఈ డొంకలోను ఏదో రకంగా వేసేస్తుంటారు.
అవును
రాష్ట్రం మొత్తం మీద రోజుకి ఎన్ని పందాలు వేస్తారో అసలు లెక్క పెట్టలేం. పందాలు లేకుండా ఏమి లేవు కదా. లీగల్ అనేది ఒక వర్డ్ ఉంది చూసారా, ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇంకా పరిగెట్టక్కర్లేదు, ఎవరేసినా పోలీసులు రారు. ఇప్పుడు పరిగెట్టాలి, పోలీసులు పట్టుకుంటే డబ్బులు ఇవ్వాలి, ఆ పోలీసు వాళ్ళు పట్టుకుంటే బో కేసులు, బో బోల్డ్ అంత ప్రాబ్లమ్స్. ఇవన్నీ లేకుండా ఉండాలంటే లీగల్ చేస్తే గొడవ లేదు. ఆ లీగల్ చేసేస్తే ఏదైనా లీగల్ చేస్తేనంటే దీని మీద పెద్ద వ్యామోహం ఉండదండి.
అవును
మీరు లిక్కర్ బ్యాన్ చేశారు,
ఎక్కువైంది సార్ టాక్, నాటు సార్ కాయటం
అసలు అప్పుడు రాష్ట్రానికి రెవెన్యూ లేకుండా పోయింది, దొంగ వాళ్ళకి
ఎక్కువ.
పంట పండిపోయింది, ఇతర రాష్ట్రాలకి పూర్తిగా పండింది. ఒక్క మన రాష్ట్రం తీసేస్తే ఏమవుద్దండి? మనకు నాలుగు రాష్ట్రాల బోర్డర్ ఉంది, రాదా? ఎంత రాబ్ చేస్తారా?
వ్యవస్థ మన మనంత మన కరప్టెడ్ వ్యవస్థ అనేవి అందరికీ తెలుసు. అబ్బో నేను పెద్ద నిజాయితీ పరునని ఏ డిపార్ట్మెంట్ చెప్పుకున్నా ఏం లేదండి,
అవును.
మనం చెప్పొచ్చు, మన నేను చెప్పగలనండి, ప్రజాస్వామ్యం నా ఇష్టం చెప్పొచ్చు. కాకపోతే ఎవరిని కూడా నిర్దిష్టంగా నేను బూతులు తిట్టకూడదు. మన దగ్గర నిజాయితీ ఉంటే మనం ఏదైనా చెప్పొచ్చు, ఎవరినైనా ప్రశ్నించవచ్చు మనం. ఏమంటారు? అందువల్ల ఏంటంటే నాలాంటి సామాన్యుడు ఆడిని తిట్టి ఈడిని తిట్టి అడిగితే ఆ ఏడ్సళ్ళే మన
ఓకే.
ఇది ప్రజల్లో తీర్పు రావాలి.
అంటే అంటే లీగలైజ్ చేయటం వల్ల
లీగలైజ్ చేయడం వల్ల గవర్నమెంట్ కూడా మంచిదేనండి, కానీ డెఫినెట్గా ఇన్కమ్ జనరేట్ అవుద్ది.
గవర్నమెంట్ మంచి ఆదాయం.
ప్రజలు ఎంతవరకు దాన్ని హర్షింతారు అనేది నాకు తెలీదు. ఇప్పుడు స్టేడియము దానికి గవర్నమెంట్ వాళ్ళకి కూడా ఎంప్లాయ్మెంట్ జరుగుద్ది, టికెట్లు కొట్టివ్వాలి, సినిమా హాల్ టికెట్లు ఇవ్వచ్చు, టికెట్లు కోడిపుంజి వెళ్తుంది ఇదిగో నీకు టోకెన్ నువ్వు ఐదు వేలు కట్టు లేదా వెయ్యి కట్టు అన్నీ రోజుకి లక్ష రావచ్చు, పది లక్షలు రావచ్చు, ఎవడికి తెలుసు. లేకపోతే నువ్వు పందెం వేసావు, నీ పర్సంటేజ్ కటింగ్ నువ్వు వెయ్యికి వెయ్యికి వేసావు వంద నాకు ఇక్కడ పెట్టు, లేకపోతే ఐదు రూపాయలు పది ఐదు రూపాయలు టికెట్, లేకపోతే ఐదు వేలు టికెట్ పెట్టు, దమ్మున్నవాడు వెళ్తాడు లీగలు వచ్చాయి, అప్పుడు ఎవడో పందాలేడు డొంకల్లో. రేపు పోతే పోయిందిరా, పోతే పోయింది ఆడికి వెళ్ళా ఆడతారా, పోతే ఏందో మన కోడిపుంజు కొట్టేద్దా, పోతే ఆ తర్వాత చూసుకోవచ్చు. ఏమంటారు? ఎవడ అంటే ఎప్పుడైనా మీరు బంధించేస్తానండి ఎక్కువైపోద్దండి. మన అబ్బాయిని మన పిల్లల్ని చూడండి, రే నువ్వు చేయకరు నువ్వు తాకంటే ఆడు తాగి చూస్తాడు. అమ్మ దాంట్లో విషయం ఇదని మీరు చెప్పాలి, తాగితే ఇలా ఉంటుందని. నువ్వు తాగొద్దు చంపేస్తాను పొడిచేస్తానంటే ఇప్పుడు రాష్ట్రం మనకి ఎక్కడ నువ్వు పని చేసావంటే నీ సంగతి చూస్తాను అంటారు. అందుకనే వీళ్ళు దొంగతనంగా వీళ్ళు దొరకకుండా వేసేసుకుంటున్నారు. అలాగే మీరు వేసేసుకోండి అంటే ఎవడేంటండి ఎన్నాళ్ళు వేస్తారా వ్యవస్థ? కోళ్ళు ఎక్కడ జనరేట్ చేయగలరు? ఇది అన్న ఫ్యాక్టరీ ఏంటి? కోళ్ళు పుట్టాలి కదా, ఎన్ని కోళ్ళు అన్నీ వేసేస్తారు? ksn raju ఒక వంద, మీరు ఒక వంద, నెల్లాళ్ళ క్లోజ్ అయిపోద్ది. అప్పుడు ఏంటంటే కోళ్ళు పెంచి పెంపకందారులు ఎక్కువ అవుతారు. అప్పుడు మీరు అన్నట్టుగా ఓవరాల్ ఇండస్ట్రీ పెద్ద అయిపోద్ది. అప్పుడు ఊహించాలి మీరు.
అప్పుడు కరెక్ట్ అవుద్ది. ఒకసారి చేశారనుకోండి, వంద పెంచేవాడు, అరే కోళ్ళు పెంచుకున్నారా ఇది అమ్మ సంతగానే, ఇప్పుడు కోళ్ళు లేకపోతే బోడు మంది కోళ్ళు అడుగుతున్నారు, మంచి కోళ్ళు పెంచాలి. అప్పుడు ప్రతి ఒక్కడు ఈ మీరు ఏదైతే ఉపాధి అనేది ఉంది చూసారా, అన్ఎంప్లాయ్మెంట్ అనేది అప్పుడు చాలా మటుకి ఇందులో మనం చేయగలం. అనుభవం ఉన్న వాళ్ళందరూ దీంట్లోకి వచ్చి కోళ్ళు సాగుతా కోళ్ళు పెంచుకుంటా ఆ దానాలో గీనాలో నెలకి కంపల్సరీగా ఆడు పదివేలు ఇరవై వేలు సంపాదించుకుంటాడు, ఆడు ఉద్యోగం సరిపోద్ది.
అది ఏంటి ఒక ఐదు వేలు పదివేల కోసం ముసలి తల్లిదండ్రులను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్లకుండా వాడి ఇంటి దగ్గర ఉండి చేస్తుంది.
ఆడు ఇంటి దగ్గర ఆ పది సెంట్లో శుభ్రంగా చేసుకోగలడు. ఉపాధి అది అది జరుగుద్ది కంపల్సరీగా. మీరు అన్నట్టుగా ప్రభుత్వం పూనికన అది చేసుకుంటే గ్యారంటీగా బాగానే ఉంటుంది. మరి ఈయన ఇలా చెప్తాడులే అని ఇంట్లో ఆడవాళ్ళు అయితే చింపేస్తారు, మనకు తోలు తీసేస్తారు.
రైట్.
కరెక్టా కాదండి? Thank you.